యానాం ఓల్డ్ ఏజ్ హోమ్ వృద్ధాశ్రమంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సా సేవలను అందించడానికి ఏబుల్ ఫిజియోథెరపీ సెంటర్ వారిచే ఉచిత ఫిజియోథెరపీ చికిత్సా శిబిరం ఏర్పాటు చేసి ప్రారంభించగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao. Yanam old age home వృద్ధాశ్రమంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్స సేవలను అందించడానికి ఏబుల్ ఫిజియోథెరపీ సెంటర్ వారిచే ఉచిత ఫిజియోథెరపీ చికిత్సా శిబిరం ఏర్పాటు చేసి ప్రారంభించగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లాడి కృష్ణారావు ఈ సందర్భంగా మాట్లాడుతూ వృద్ధుల ఆరోగ్య సంరక్షణ కోసం ఫిజియోథెరపీ వంటి ఆధునిక చికిత్సా పద్ధతులు చాలా అవసరం. వృద్ధుల శారీరక మానసిక ఆరోగ్యం కోసం ఫిజియోథెరపీ సేవలు చాలా అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏబుల్ ఫిజియోథెరపీ డాక్టర్ ఉదయ్ భాస్కర్ మరియు సిబ్బంది, వృద్ధాశ్రమ నిర్వాహకులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.
మీకు ఇంతకు ముందు నుంచి ఆ, ముందు నుంచి దీర్ఘకాలికంగా ఉన్న నొప్పులు ఏవైనా ఉన్న వాళ్ళు ముందుగా చెప్పండి. వాళ్ళు మాత్రం ముందుగా పిలిచి వాళ్ళకి ఆ, నుంచోబెట్టి వాళ్ళకి టెస్ట్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏంటో చూసి వాటికి ట్రీట్మెంట్ చెప్తాం. అదే కాకుండా మీరు రోజువారీగా చేసుకోవాల్సిన చిన్న చిన్న ఎక్సర్సైజ్లు కూడా మీకు నేర్పిస్తాం. ఇవి రెండు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు నెమ్మదిగా ఆ నొప్పులన్నీ తగ్గుతాయి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న ఆ, కొంతమందికి స్ట్రోక్ కూడా ఆ, ఉన్న ఉన్న ఉన్నట్టు కనపడుతుంది సార్.
అవునా?
వాటికి కూడా ఎక్సర్సైజ్ చెప్పేస్తాం సార్. వాటి నుంచి కూడా వాళ్ళ నడక అది కూడా ఇంతకు ముందు మీద కొంచెం మెరుగయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి సార్.
ఆరోగ్యరీత్యా చిన్న చిన్న మీ ఒంటికి ఆ, ఇబ్బంది లేకుండా ఉండే ఎక్సర్సైజ్ కానీ చేసుకున్నట్టయితే మీకున్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ అవుతాయి. దాని గురించి అని వీరు కూడా నాకు తెల్లారుజామున వచ్చి నాకు ఎలాగా ఎక్సర్సైజ్ చేయాలి ఏంటన్నది చెప్తూ ఉంటారు. Kakinada నుంచి వచ్చి నాకు చెప్పేసి వెళ్- వెళ్తూ ఉంటారు. మన ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉన్న వాళ్ళకి కూడా ఖాళీగానే ఉంటున్నారు. వాళ్ళకి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసినట్టయితే వాళ్ళకి ఆ నొప్పులు కానీ ఇంకోటి కానీ లేకుండా ఉంటాయని చెప్పేసి ఉద్దేశంతో అలా ఈ ఇతను ఇక్కడికి వచ్చారన్నమాట. వచ్చి మీకు ఇక్కడ నుంచి చెప్తూ ఉంటే మళ్ళీ దాని తర్వాత అప్పుడప్పుడు ఇక్కడ పిలిపించి ఇక్కడ చేసేలాగా ఏర్పాటు చేస్తాం. దానికి మీకు ఎవరికైతే ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందిని, ఇదిగో నాకు ఈ ఈ ఇబ్బంది ఉంది, ఆ, నాకు ఈ కాళ్ళు అవుతుంది, ఈ చెయ్యిలో అవుతుంది, ఆ, ఇటువంటి మీరు చెప్పడం, మీకు మీరు ట్రీట్మెంట్ ఏమైనా తీసుకుని ఉంటే అ- అవి కూడా చెప్తే దాని ప్రకారంగా వాళ్ళు చెప్తారు.